ఈ గుడాకేశ ధ్యానము నేను చేసిన తర్వాత నాకు తెలిసింది ఇది త్రివేణి సంగమము అని. ఎలాగా అంటే గుడాకేశ అన్నదే ఒక వెరీ ఎనర్జెటిక్ వర్డ్. అది అర్జునుడికి ఇచ్చిన టైటిల్ శ్రీకృష్ణుల వారు. అంటే ఆ ధ్యానము అంటే ధ్యాన స్థితిలో ఉండడం, ఏ పని చేసినా ధ్యాన స్థితిలో ఉండడము అన్నది. అదొకటి 9 అవర్స్ మెడిటేషన్ మనకి నైట్ రాత్రిపూట అన్నది చాలా థాట్ ప్రాసెస్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి మనం చేసే పని చాలా ఫాస్ట్గా మేనిఫెస్ట్ అవుతుంది అని ఒకటి. 9 number, unique number, highest number. అంటే ఈ గుడాకేశ ధ్యానము అన్నది హైయెస్ట్ స్టేట్ కంటే పరమానందం ఆ స్థితికి తీసుకెళ్ళగలిగే ఈ సాధనని మనం చేస్తున్నాము. ఈ విధంగా ఇది త్రివేణి సంగమము అని నాకు తెలిసింది. మనము ప్రయాగరాజ్లోని త్రివేణి సంగమంలో మునకలు వేస్తాం కానీ అది భౌతిక శరీరానికి కూడినది. అది ఇప్పుడు ఈ సాధన మనకి మన మనస్సుకి, అంటే మనసు సంస్కరించబడితే బుద్ధితో ఆత్మని తెలుసుకుంటాము అనే సాధనని మనము ఈ గుడాకేశ సాధనలో తెలుసుకున్నాము.